ఎమ్మెల్యేల ఓట్లను ఎమ్మెల్సీ ఎలక్షన్ల గురించి కొనుగోలు చేయడానికి అప్పుడు ఇక్కడ అధికారంలో ఉన్న టిఆర్ఎస్ పార్టీని అధికారంలో ఉన్న పార్టీ అంటే ఏదో ఇద్దరు ముగ్గురు మద్దతు వచ్చింది కాదు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రజలందరూ కూడా తమ ప్రత్యేక రక్షణ కావాలని ఆ ప్రత్యేక లక్ష్యం గురించి పోరాడిన సాధించిన ఆ కేసీఆర్ గారినే మాకు నాయకత్వం వహించాలని చెప్పి ప్రజాస్వామ్య యుద్ధంగా జరిగిన ఎన్నికల ద్వారా ఎన్నుకోబడిన ఆ ప్రభుత్వాన్ని ప్రజాస్వామికంగా అప్పుడున్న ప్రతిపక్షము టీడీపీ అదేవిధంగా దేశానికి స్వాతంత్రం తెచ్చారని చెప్పుకుంటున్న కాంగ్రెస్ పార్టీలు రెండు కూడా కుమ్మక్క ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రజాప్రతినిధులు కొనుగోలు చేయడానికి భారీ కుట్ర చేస్తున్నారు వాస్తవానికి ఒక నిందితుడు ఎవరైనా ఉంటే తన కేసు నుంచి తను తప్పించుకోవాలని తన డబ్బు చేసినప్పుడు కూడా నాకేం తెలియదు తప్పించుకోవాలని చూస్తారు మరి నువ్వెందుకున్నావు బ్లాక్మెయిల్ చేస్తున్నావా చేస్తారా అని చెప్పి జనరల్ గా సాధారణంగా కొంతమంది మిత్రులు కానీ నన్ను పరోక్షను వ్యతిరేకించే వాళ్ళు అడుగుతున్నారు నిజమే నేను కూడా బుద్ధి ఐదు కోట్లకు యాభై లక్షల కమిషన్ నేను అదే ఇప్పుడు సంవత్సరాలు కోర్టుకు అక్కడ కోర్టుకు తిరుగుతుంటే నేను పెట్టుకున్న ఖర్చు నేను వాళ్ళ దగ్గర తీసుకోవడానికి ఇప్పుడు నేను మీడియా ముఖంగా వాళ్ళకు నేను సవాల్ విసురుతున్నా ఆ రోజు రేవంత్ రెడ్డి గారు నువ్వు నాకు యాభై లక్షలు ఇస్తా అని చెప్పి మాటిచ్చి నమ్మించి మోసం చేసి నువ్వు అలెక్ట్ అయిన తర్వాత నీ భార్యతో బోల్ తోటి అట్టే కనుక తెలంగాణ పోలీసులు సరెండర్ చేస్తే ఎమ్మెడే మొత్తాన్ని అరెస్ట్ చేస్తే చంద్రబాబు రేవంత్ రెడ్డిని పార్టీ నుంచి బహిష్కరిస్తామని చెప్పి ఆయన ఒక బహిష్కరణ నోటు రెడీ చేసి పెట్టుకున్నట్ట ఒకవేళ పార్టీ నుంచి బహిష్కరణకు గురైతే ఏ పార్టీ గురించి పనిచేసినా రేవంత్ రెడ్డి ఆయన యొక్క రాజకీయ భవిష్యత్తు అయిపోతుంది కాబట్టి నేను ఇక్కడ ఏసీబీ ఏసీబీ పోర్టల్లో ఆత్మహత్య చేసుకుంటాను కాబట్టి మొత్తాయన సరెండర్ అవద్దు చెప్పి చెప్పి గీతారెడ్డి రేవంత్ రెడ్డి గారు తోటి గీతారెడ్డి తోటి ఇదే దిమ్మేబాబు అనేది వ్యక్తి చూడ అయితే ప్రజాస్వామ్యవంతంగా తప్పు ఓటు కేసు ద్వారా తప్పు చేసిన ప్రతి ఒక్క నిందితులు కూడా ఇందులో భాగస్వామ్యం ఉన్న చంద్రబాబు గాని లోకేష్ గాని అప్పుడున్న పోలీసు యంత్రాంగం గాని ఇప్పుడు మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా ఇన్కెమెరా ప్రొసీడింగ్ ఒప్పించి కనక మేడల అని చెప్పి ఒక అడ్వకేట్ సాధారణ అడ్వకేట్ ఆయన రాజ్యసభ సీట్ ఇస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఏజీలు కానీ ప్రతి ఒక్కరు మరి ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారితో పాటు చంద్రపల్లి జైలా కొట్ట వండి పెట్టిన ఒక జీవిత ఖైదీ ఆ జీవిత ఖైదీ కూడా ఈయన సీఎం కాగానే మనకి సమాపించబెట్టింది ఏదైతే మరి మీడియా ముందు చెప్పొద్దు అంటున్నారు కానీ నిన్న ఆల్రెడీ పేపర్ చెప్తున్నాను ఇన్ కెమెరా ప్రొసీడింగ్ ద్వారా జస్టిస్ శివశంకర్ అనే ఒక వ్యక్తి ఆయన కూడా ఎట్లా తెలుసుకోలేదు ఎందుకంటే నా వాంగ్ నా తప్పు సంతకాలను గుడ్డిగా నమ్మి ఉన్న సజీవ ఆధారాలను కూడా తోసిపూర్తి చేసి క్లీన్ చిట్ ఇచ్చి కేసులు కొట్టేసి స్పాడ్జి గారు ఈ రోజు ఎక్కడ ఉన్నారండి రండి మీడియా ద్వారా పోదాం ఇక్కడ లైవ్ పెట్టుకుని పోదాం బీఆర్కే భవన్ లో పోలీసు విజిలెన్స్ కమిషనర్ చైర్మన్ గా ఉన్నాడు ఎట్లా ఉంటాడు హూ శివశంకర్ తెలంగాణలో నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి పనిచేసిన ఐపీఎస్లు లేరా కాంగ్రెస్ ప్రభుత్వం అనుకున్న పనిచేసిన జడ్జిలు లేరాశంకర్ కు చంద్రబాబు కేసు కొట్టేస్తే ఏపీలో ఇచ్చుకోవాలి పోస్టు గానీ రేవంత్ రెడ్డి ఇక్కడ కాంగ్రెస్ అంటే ఇది రాష్ట్రమా రాష్ట్ర ప్రభుత్వం ఇట్లా ఇదే పనిచేసుకుంటాను వాటి వాటిని పెట్టుకోవడమా అంటే చీఫ్ జస్టిస్ లకు రాజ్యాంగమైన పదవులు ఇవ్వడంలో కూడా కుమ్మక్క నేటికి చంద్రబాబు కన్సందతో నడుస్తున్న రేవంత్ రెడ్డిని నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను అయ్యా ముఖ్యమంత్రి గారు దర్యాప్తు చేస్తే పూర్తిగా దర్యాప్తు చేయి లేదా నువ్వన్నట్టుగా నీకు ఇబ్బంది నేను నాకు ఇబ్బంది ఏ పోలేదని చెప్తా నా సంబంధం లేదంటే మత ప్రచారం పోయినా దగ్గరికి ఏ చంద్రబాబు కలవలేదు ఏవైనా అన్ని మీరు అనుకున్న నేను ఒప్పుకుంటా కానీ నాకు జరిగిన నా కుటుంబానికి నష్టపరాలని నువ్వు అధికారికంగా ఇష్టవా అధికారిక నష్టమై నీకు ఓసుకుంటే అరే నిజమే అని చెప్పి వద్దవాదే పరామర్శిస్తున్నాను కూడా